ఎన్నికల వేళ మనకు ఎవరూ అడ్డు రాకూడదు. అసలు వేలెత్తి చూపించే ధైర్యం ఉండకూడదు. మనం చెప్పిందే వేదం, చేసిందే చట్టం. దీనిని ఎవరు వ్యతిరేకించినా వారి రాజకీయ జీవితం ఫట్. ఇది కేంద్రంలో బీజేపీ సాగిస్తున్న పాలన. ఎన్నికల వేళ ఒక్కొక్కరి అరెస్టులు చూస్తుంటే బీజేపీ నియంతృత్వ పాలన ఏమిటో అర్థమవుతోంది. ఇద్దరు ముఖ్యమంత్రులను రాత్రికి రాత్రే అరెస్టు చేశారు. ఒకరు యువ నాయకుడు, గిరిజన నేత, ఒకప్పటి జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్. మద్యం కేసులో మొన్న కవిత, ఇప్పుడు మరో ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్. ప్రతిపక్ష పార్టీలు ఎన్నికలపై దృష్టి పెట్టకుండా మానసికంగా ధైర్యం కోల్పోవడానికి చేస్తున్న ప్రక్రియలో ఈ అరెస్టులు అంటున్నారు రాజకీయ మేధావులు. ఇండియా కూటమి నుంచి బీజేపీకి ప్రమాదం పొంచి ఉంది. కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ బీజేపీకి ధీటుగా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ను కదిలించే పరిస్థితి లేదు. అయినా వచ్చే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో సీట్లు సాధించేందుకు బీజేపీ చెయ్యని ప్రయత్నం లేదు. తెలంగాణలో కాంగ్రెస్ను ఎదుర్కోవాలంటే పరోక్షంగా బీఆర్ఎస్తో చేతులు కలపక తప్పదు. దీనికి తోడు కవిత అరెస్ట్. ఈ కేసు నుంచి బయటపడాలంటే బీఆర్ఎస్కు బీజేపీతో దోస్తీ తప్పదు. ఇక ఆంధ్ర విషయానికొస్తే మొన్నటి వరకు టీడీపీ జనసేన కూటమితో బీజేపీ కలుస్తుందా లేదా వైసీపీకి తోడుగా ఉంటుందా అన్నదానిపై చర్చ నడిచింది. చివరకు పవన్ కళ్యాణ్ నేతృత్వంలో టీడీపీ ఎన్డీఏలో కలవటం, బీజేపీ కూటమిలో చేరటం జరిగిపోయింది. అక్కడ్నుంచి జగన్లో భయాందోళన మొదలైంది. అప్పటి వరకు టీడీపీ జనసేన నేతలను ఒక ఆట ఆడుకున్న జగన్ సందిగ్ధంలో పడ్డారు. మొన్న చిలకలూరిపేట మోదీ సభలో భద్రతా వైఫల్యంపై ఇప్పటికే ఇంటెలిజెన్స్ కేంద్రానికి నివేదిక పంపింది. టీడీపీ జనసేన కూడా పోలీస్ వైఫల్యమే అంటూ వైసీపీపై ఆరోపణలు చేయటం, ఎన్నికల కమిషన్కు ఫిర్యాదులు ఇవ్వడం జరుగుతోంది. జగన్ ఎక్కడ హద్దు దాటినా కేంద్రం కేసుల చిట్టా తీయక తప్పదు. దౌర్జన్యాలు, రౌడీయిజంకు జగన్ చెక్ పెట్టక తప్పదు. లేని పక్షంలో తెలంగాణలో కవిత, ఢిల్లీలో కేజ్రీవాళ్ల పరిస్థితి జగన్కు తప్పదు. ఇలా కేంద్రం తనకు ఎవరు అడ్డొచ్చినా ఈడీని ఉపయోగించి అడ్డు తొలగించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా కేజ్రీవాల్ అరెస్ట్ హాట్ టాపిక్గా మారింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ను ఈడీ అరెస్టు చేసింది. తన అరెస్టుపై కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు విచారించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు కేజ్రీవాల్ను అరెస్టు చేసిన దర్యాప్తు సంస్థ ఆయన్ను ఈడీ కోర్టులో హాజరుపరచనుంది. ఈ పరిణామాలతో ఢిల్లీలో టెన్షన్ వాతావరణం నెలకొంది. లోక్సభ ఎన్నికలకు ఇంకా కొన్ని రోజులే మిగిలి ఉండడంతో ఆప్ అధినేత అరెస్ట్ ప్రస్తుతం దేశ రాజకీయాల్లో సంచలనం కలిగిస్తుంది. కాగా కేజ్రీవాల్ జైలు నుంచే ముఖ్యమంత్రిగా బాధ్యతలను కొనసాగిస్తారని ఆప్ తెలిపింది. అయితే ఇది రాజ్యాంగ సంక్షోభాన్ని సృష్టించే అవకాశముందని న్యాయ నిపుణులు చెప్తున్నారు.